ఒక అనాలోచిత నిర్ణయాలతో రాష్ట్ర ప్రజల్ని, అన్ని వర్గాల ప్రజానీకాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టావు, ఏ విధంగా అక్రమ కేసులు పెట్టావు, వాటి మీద శ్వేతపత్రం రిలీజ్ చేయి. ఎంతమందిని జైల్లో పంపించావో వాటి మీద సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు రాజ్యాంగ వ్యవస్థలైనటువంటి నాలుగు స్తంభాలైనటువంటి మీడియా వ్యవస్థను కావచ్చు, అదేవిధంగా కార్యనిర్వాహక వ్యవస్థను కావచ్చు, శాసన వ్యవస్థను కావచ్చు, న్యాయ వ్యవస్థను కావచ్చు, భ్రష్టు పట్టించి అంబేద్కర్ రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చి మరి నీ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రజల మీద దిద్దడానికి ప్రయత్నం చేస్తున్నా నీకు ఒక్క క్షణం కూడా ఢిల్లీలో ధర్నా చేసే నైతిక అర్హత లేదని సూటిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. మరి ఈ రోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్య మూల స్తంభాలైనటువంటి అన్ని వ్యవస్థలు కూడా ఈ యొక్క 50 రోజుల్లో గాడిన పడి ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు బాటలు వేస్తూ ఢిల్లీకి వెళ్ళి అడక్కొచ్చి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి మరి ఈ రోజు అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ప్రకటించారంటేనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు, అభివృద్ధికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ప్రజలంతా కూడా అర్థం చేసుకున్నారు. నీ ఢిల్లీలో చేస్తున్నటువంటి నిరసన దీక్ష ద్వారా జాతీయ స్థాయిలో నువ్వు చులకన భావన అయ్యి చేతగాని చోట దద్దమవుతావని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఆ యొక్క 11 సీట్లతోనైనా వచ్చి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సింది ప్రజలే కానీ మరి కోర్టులు కాదు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. కాబట్టి వచ్చి ఒక సభ్యుడిగా మంచి సలహాలు సూచనలు, చట్టసభలను తప్పు మీ శాసనసభ్యులు దానికి ఉదాహరణే శ్రీకాళహస్తి శాసనసభ్యుడిగా పనిచేసిన మధుసూదన్ రెడ్డి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఆ రికార్డులన్నీ కూడా ఎత్తి చూస్తే తెలుస్తుంది. ఈరోజు అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేసే దాంట్లో భాగంగా మొదటి నెల 4,400 కోట్ల రూపాయలు సంక్షేమం కోసం, పేద ప్రజల పింఛన్ల కోసం ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాందని నీకు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని చోట దద్దమ్మ ప్రభుత్వాన్ని నడిపిన నువ్వు ఈ రోజు 2వ తారీఖే అన్ని సెక్షన్లకు చెందిన ఉద్యోగులందరూ కూడా జీతాలు ఇచ్చి వాళ్ళ ముఖాల్లో వెలుగునిచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరోసారి నిన్ను హెచ్చరిస్తున్నాం, ఈ రాష్ట్రం చాలా బాగుంది, ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలైన 4 వ్యవస్థలు గాలిలో పెట్టే దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధానాల్లో భవిష్యత్ తరాలకు మార్గదర్శకుడు ఉండి నడుపుతా ఉన్నారు. అదేవిధంగా పరిపాలన జరుగుతుంది. దానికి నిదర్శనమే మీరు వచ్చి పరామర్శల పేరుతో రోడ్ల మీద తిరగడమే దానికి నిదర్శనమని ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. గతంలో చెలో ఆత్మకూరు పిలుపునిస్తే ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారి గేట్లను, ఇంటి గేట్లను తాళ్లతో కట్టేసిన నీకు చంద్రబాబు నాయుడు గారికి తేడా ఎంతో ఉంది. ప్రజాస్వామ్య విలువల్ని, ప్రజల్ని తీర్పుని గౌరవించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భం గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైనా జరిగిందంటే, ఆటవిక పాలన నడిచిందంటే 2019 2024 అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అది జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో వారి శాసనసభ్యులు 151 మంది మద్ది బలముతో ఆనాడు చేసినటువంటి ఆకృత్యాలు, అరాచకాలు ఇప్పటికీ ప్రజలు మరవలేదు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నువ్వు మర్చిపోతారనుకోవడం నీ భ్రమ.
నిన్ను పాతరేసి 11 సీట్లతో తొక్కారు. ఇంకా కూడా అధపాతాళానికి తొక్కే రోజులు అత్యంత దగ్గరలో ఉంది. నీకు యాత్రలు చేసేది అలవాటు. ఆ యాత్రలు ఓదార్పు యాత్ర పేరుతో తండ్రిని అడ్డం పెట్టుకుని ఒక్క అవకాశం పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలు నానా హింసలు పెట్టినటువంటి నీకు ఒక్క క్షణం కూడా ఢిల్లీలో ధర్నా చేసే అర్హత కానీ, ఇక్కడ ప్రశ్నించే అర్హత కానీ, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక అర్హత కానీ మీకు లేదని ఇస్తూ మరి జాతీయ స్థాయిలో కూడా దేశవ్యాప్త ప్రజానీకం అంతా కూడా నిన్ను చీకొడతా ఉన్నారు సోషల్ మీడియాలో అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై హింద్, జై చంద్ర.